ఒకరోజు రాత్రి పెద్ద గాలివాన, వర్షం పడుతోంది. ఒక టీచరమ్మ ఊళ్ళోని పేద పిల్లలందరికీ ఫ్రీగా పాఠాలు చెప్పి ఇంటికి నడుచుకుంటూ వెళుతోంది. ఆమె చెప్పులు తడిసిపోయాయి, గొడుగు కూడా లేదు. పక్కన వాళ్ళు గుసగుసలాడారు. ఈమెకేమొచ్చింది? తిరిగి ఏమీ ఇవ్వలేని వాళ్లకి ఎందుకంత టైం వేస్ట్ చేస్తోంది, తన గురించి తను చూసుకోకుండా? కాని ఆమె నవ్వుతూ, నేనీ పేదవాళ్లకి ఏది చేసినా అదంతా దేవుడికోసమే చేస్తున్నాను అని చెప్పింది. ఆ రాత్రి ఆమెకు తినడానికి ఏమీ లేదు. అయినా ఆమె మనసు మాత్రం చాలా ప్రశాంతంగా, సంతోషంగా ఉంది. కాలం మారింది. ఆమె దగ్గర చదువుకున్న పిల్లలు పెద్దవాళ్లయ్యారు. కొందరు రైతులయ్యారు, కూలీలయ్యారు. కాని వారిలో ఒకరు మాత్రం బాగా చదువుకొని గొప్ప డాక్టర్ అయ్యాడు. ఒకరోజు ఆ టీచరమ్మ ఆరోగ్యం పాడై ఆస్పత్రి పాలైంది. ఆమె కళ్ళు తెరిచి చూస్తే ఆ డాక్టరే ఎదురుగా ఉన్నాడు. అతని కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. అతను ప్రేమగా అన్నాడు, టీచరమ్మా, ఇప్పుడు నేను మీకు సాయం చేస్తాను. మీరు నాకు నేర్పిన చదువే నా జీవితాన్ని కాపాడింది. ఇప్పుడది మీ ప్రాణాన్ని కూడా కాపాడుతుంది. ఆ డాక్టర్ ఆమెను తన సొంత అమ్మలా చూసుకుని ట్రీట్మెంట్ ఖర్చులన్నీ తానే భరించాడు. మనం ప్రేమతో చేసే ప్రతి మంచి పని రేపు మనకు పెద్ద సాయంగా తిరిగి వస్తుంది. దేవుడి కోసం చేసే సాయం ఎప్పుడూ వృధా కాడు. మనం ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది.